నమస్కారం అండి, నా పేరు doctor Surender Reddy, gastroenterologist. ఇక్కడ Padmavathi Gastro and Liver Hospital మియాపూర్లో work చేస్తున్నాను. సో ఈరోజు మనం కొన్ని గ్యాస్ట్రోఇంటెస్టైనల్ వ్యాధులకు సంబంధించినటువంటి లక్షణాలని, తర్వాత వ్యాధులని కొన్ని మనం గమనిద్దాము. దానికి సంబంధించిన వ్యాధి లక్షణాలు కానీ వ్యాధి నిర్ధారణ పద్ధతులను చూద్దాం. సో మొట్టమొదటిగా బ్లీడింగ్ పర్ రెక్టమ్ అంటే కామన్గా చూసేటటువంటి జిఐ వ్యాధి లక్షణము బ్లీడింగ్ పర్ రెక్టమ్ అంటే మోషన్లో, మలంలో రక్తం రావటం జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణాలు ఒకటి పైల్స్ అంటారు, లేదా మొలలు అని కామన్గా అంటూ ఉంటాం తెలుగులో. రెండో కారణం వచ్చేసి ఫిషర్స్. ఫిషర్స్ అంటే చిన్న చీలిక ఏర్పడుతుంది మలద్వారం దగ్గర, అది. తర్వాత మూడోది కొలైటిస్ అంటే పేగులో చిన్న పూతలాటగా వస్తూ ఉంటుంది. దీనికి కారణం ఐదర్ ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే కొలైటిస్ అంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అంటారు. దీనివల్ల కూడా మలంలో రక్తం రావటం జరుగుతూ ఉంటుంది. ఇవి సాధారణంగా చూసేటటువంటి వ్యాధులు. ఇవే కాకుండా రేర్ కేసెస్లో కొందరికి క్యాన్సర్స్ అంటే పెద్ద పేగులో ఉన్నటువంటి క్యాన్సర్స్, కోలోరెక్టల్ క్యాన్సర్స్ అంటారు, దానివల్ల కూడా మలంలో రక్తం రావటం జరుగుతూ ఉంటుంది. సో ఈ వ్యాధులన్నింటినీ మనం డయాగ్నోస్ చేయటానికి ముఖ్యంగా మనము దాని సిమ్టమ్స్ ఎట్లా ఉన్నాయి అంటే నొప్పి అవుతుందా, మోషన్ పోయే దారిలో కానీ లేకపోతే పొట్టలో కానీ నొప్పి ఉందా, తర్వాత మోషన్కి వెళ్ళటంలో ఇబ్బంది ఉందా అంటే మలబద్ధకం కానీ లేకపోతే లూజ్ మోషన్ కానీ ఇట్లాంటివి ఉన్నాయా అన్నటువంటి కొన్ని వ్యాధి లక్షణాలను అడుగుతాము. దాంతోపాటు కొన్ని సాధారణ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో లైక్ సిబిపి, సిఆర్పి అనే టెస్ట్లు చేస్తాము. అవే కాకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్ లేదా సిటీ స్కానింగ్ ఇవి చేసిన తర్వాత అప్పుడు అవసరం ఉంటే కొలనోస్కోపీ అనే టెస్ట్ చేసి దాంట్లో మనము అక్యురేట్గా వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. అవసరం ఉంటే చిన్న బయాప్సీ అనే టెస్ట్ కూడా చేస్తారు. దీంతో మనకు డయాగ్నోసిస్ అక్యురేట్గా అవుతుంది.